నకిలీ మద్యం కుంభకోణంతో chandrababu naidu మెడకి ఆ వ్యవహారం మొత్తం కూడా కూటమి ప్రభుత్వానికి, chandrababu naiduకి మెడకు చుట్టుకున్న వైనాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. దీన్ని ఎట్లాగోట్లగా పక్కకు తప్పించాలా, డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని చెప్పి chandrababu naidu దీన్ని వేరే వాళ్ళ మీద తోసేయాలా, వేరే వాళ్ళకి దీన్ని అంటగట్టాలా అని చెప్పేసి తెగ తాపత్రయపడిపోతా ఉన్నాడు, తెగ ఇబ్బంది పడిపోతా ఉన్నాడు. ప్రభుత్వానికి, chandrababu naiduకి సూటిగా చెప్తా ఉన్నా, నకిలీ డిస్టిలరీలు ఏంటయ్యా, నకిలీ ఫ్యాక్టరీలు ఏంటి, నకిలీ తయారీ కేంద్రాలేంటి, ఎప్పుడైనా ఎక్కడైనా చూసామా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా బ్రాందీ షాపుల దగ్గరికి వెళ్ళి ఇది నిజమైందా, ఇది నకిలీదా, ఎట్లా, ఇది నిజమైన మందా, లేకపోతే నకిలీ డిస్టిలరీలో తయారైందా, నకిలీ ఫ్యాక్టరీలో తయారైందా, ఇది లేకపోతే నారావారి సారానా అని చెప్పేసి అడుగుతున్న పరిస్థితులు. chandrababu naidu ఏం చేయాలా? కూటమి ప్రభుత్వం ఏం చేయాలా? ప్రభుత్వం ఏం చేయాలా? అన్ని బ్రాందీ షాపుల మీద ఎంక్వైరీ చేయించి నిజమైన మద్యం అమ్ముతున్నారా లేకపోతే నకిలీ మద్యం అమ్ముతున్నారా అని చెప్పేసి దాన్ని అరికట్టే ప్రయత్నం చేయాల. కానీ దీన్ని పక్కన పెట్టేశారు, దీని గురించి మర్చిపోయారు. జోగి రమేష్ని జోగి రమేష్ పేరు చెప్పాలా, లేదా జోగి రమేష్ని ఇరికించాలా, లేదా ఇంకొకరిని ఇరికించాలా? బట్ట బయలు చేసిందే మేము కదా, ప్రజలకు తెలియజెప్పిసిందే నేను కదా, ప్రజలకి అక్కడ ఉన్న వాస్తవాల్ని వెలుగు చూపించిన మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమంతా కూడా ప్రజలకు తెలియజెప్తే డైవర్షన్ పాలిటిక్స్తో ప్రజల్ని తప్పుదోవ పట్టించాలని చెప్పి chandrababu naidu తెగ చిత్తశుద్ధి ఉంటే, విలువలు విశ్వసనీయత ఉంటే దయచేసి చెప్తా ఉన్నాను, మీరు సరైన విధానంలో దీని మీద ఎంక్వైరీ చేయించండి. మీరే దానికి కర్త కర్మ క్రియ అయితే ఎవడేం చేయలేడు. మీరే ఫ్యాక్టరీలు పెడతారా, మీరే డిస్టలరీలు పెడతారా, మీరే నకిలీ మద్యాన్ని సరఫరా చేస్తారా? కనీసం గుక్కెడు మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో, గ్రామాల్లో నీళ్లు లేక అల్లాడుతున్న ఈ పరిస్థితుల్లో ఈరోజు మీరేం చేస్తా ఉన్నారు?
మద్యాన్ని డోర్ డెలివరీ చేస్తూ ఉన్నారు, మద్యాన్ని ఇళ్ళకి పంపిస్తూ ఉన్నారు. అది కూడా ఏం మద్యం? మీరు తయారు చేసిన మద్యాలా? నారావారి సారానా? ఘోరం కదా. దీన్ని దయచేసి ప్రభుత్వం ఎంక్వైరీ చేయించమని చెప్పేసి, దీనికి బాధ్యులైన వాళ్ళని కఠినంగా శిక్షించమని చెప్పేసి, రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితులు రాకూడదు. నకిలీ మద్యంతో ఎంతోమంది చనిపోతున్నారు. దీన్ని ఇమీడియట్గా అరికట్టమని చెప్పేసి చిత్తశుద్ధితో మీరు దీన్ని ఒక బాధ్యతగా తీసుకోమని చెప్పేసి ప్రభుత్వాన్ని chandrababu naidu గారు డిమాండ్ చేస్తాం.